The society అనేటువంటి ఒక మోటోతో ఇరవై సంవత్సరాలుగా ఈ సంస్థ నిర్వహిస్తూ తెలుగు భాషా సాహిత్యాలకు కృషి చేసినటువంటి ఒక పెద్దలకి రెండు లక్షల రూపాయల నగదుతో ఇది ఆంధ్ర జ్ఞానపీఠగా ప్రసిద్ధి చెందింది ఆంధ్రదేశంలో. ఇరవై రెండు లక్షల రూపాయల నగదుతో తెలుగు భాషా సాహిత్యాలకు కృషి చేసిన వారికి అవార్డు. అదేవిధంగా వివిధ రంగాలలో నిష్ణాతులైనటువంటి పెద్దలకి జీవన సాఫల్య పురస్కారాలు ఇవ్వటం ఇంతవరకు జరుగుతూ వచ్చింది. ఈ విధంగా మన లోక్‌నాయక్ ఫౌండేషన్ ఈ అవార్డులు ఇచ్చిన అవార్డులు పొందినటువంటి వాళ్ళు ఆచార్య వెలమల సుమ సిమ్మన్న గారు
సార్ ఒకసారి
లోక్‌నాయక్ ఫౌండేషన్ సాహిత్య
సార్ కొంచెం దించండి సార్.
సార్ ఇటు
పురస్కారం రెండు లక్షల రూపాయల నగదుతో వీరిని సత్కరించడం జరిగింది.
మాస్టర్ గారు,
డౌన్ చేయండి.
ఈ ఈ ఫోటోలు, ఈ న్యూస్ ఐటమ్ మీ అందరికీ వాట్సాప్లో కూడా వచ్చేస్తాయి.
సార్ మీ ఫేస్ అడ్డేస్తుంది మాస్టర్, కొంచెం డౌన్ చేయండి.
మేషార్ ఒకసారి,
ఆ, ఓకే.
Okay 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 Acharya Velamala Simmanna గారు మన ఆంధ్ర విశ్వకళా పరిషత్తులోనే ఆయన తెలుగు ప్రొఫెసర్గా పనిచేసి రిటైర్ అయ్యారు.
మేషార్ ఒకసారి.
వంద పుస్తకాలు రచించారు ఆయన. వంద పుస్తకాలు తెలుగు సాహిత్యంలో. వెలమల సిమ్మన్న గారు రచించినటువంటి తెలుగు భాషా చరిత్ర, అదేవిధంగా తెలుగు సాహిత్య చరిత్ర, ఇప్పుడు civil services I A S, I P S, ఈ సివిల్ సర్వీస్ ఎవరైతే ప్రిపేర్ అవుతూ ఉంటారో వారికి ఆయన టెక్స్ట్ బుక్లుగా ఆయన పుస్తకాలు ఉన్నాయి. అందుచేత లోక్‌నాయక్ ఫౌండేషన్ వార్షిక సాహిత్య పురస్కారం రెండు లక్షల రూపాయలు వెలమల సిమ్మన్న గారికి పోతుంది. అదేవిధంగా వివిధ రంగాల్లో నిష్ణాతులైనటువంటి పెద్దలకి సత్కరించేటువంటి దాంట్లో డాక్టర్ నోరి దత్తాత్రేయుడు గారు, ప్రపంచ ప్రఖ్యాత క్యాన్సర్ వైద్యులు. నీలం సంజీవరెడ్డి గారికి, బసవరామ తారకం గారికి, సోనియా గాంధీ గారికి అందరికీ న్యూ న్యూయార్క్లో ఉన్నటువంటి స్లోన్ కెటరింగ్ హాస్పిటల్లో పనిచేస్తూ వారందరికీ చేశారు.
స్వామి
ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ప్రభుత్వాలకి ఈయన క్యాన్సర్కి అడ్వైజర్గా ఉన్నారు.
వెళ్ళాను స్వామి.
అదేవిధంగా బసవరామ తారకం ఫౌండేషన్ ఆసుపత్రి స్థాపించడానికి కారకులు నోరి దత్తాత్రేయుడు గారు.
అవునండి, రేపు పన్నెండు గంటలకు వెళ్ళాలా?
ఎన్టీ రామారావు భార్య చికిత్స చేయించుకుంటున్నప్పుడు ఈయన దగ్గర స్లోన్ కెటరింగ్ న్యూయార్క్లో డాక్టర్ గారు, నేను ముఖ్యమంత్రి గారి భార్యని కాబట్టి ఇక్కడ దాకా రాగలిగాను, మరి సామాన్య ప్రజలకు పరిస్థితి ఏంటంటే ఆ స్ఫూర్తి ఆవిడ మాట తీసుకుని బసవరామ తారకం క్యాన్సర్ హాస్పిటల్కు వ్యవస్థాపకులకు ప్రధాన కారకులు డాక్టర్ నోరి దత్తాత్రేయుడు గారికి వీరికి జీవన సాఫల్య పురస్కారం కింద ఈ సంవత్సరం లక్ష రూపాయల నగదుతో సత్కరించబడతారు.
సరే సార్, ఓకే సార్.
తరువాత ఈయన తోటకూర ప్రసాద్ గారు డాలస్లో ఉంటారు. ఈయన చేసినటువంటి గొప్ప పనులు ఏమిటంటే నెల నెల తెలుగు వెన్నెల అని చెప్పని ప్రతి నెల ఆఖరి శనివారం నాడు ప్రపంచవ్యాప్తంగా జూమ్ ద్వారా తెలుగు సమావేశాలు నిర్వహిస్తూ వస్తున్నారు. ఈయన తానా అధ్యక్షులుగా పనిచేశారు. తరువాత ఈయన ప్రముఖ గాంధీవాది. డాలస్లో ఉన్నటువంటి జెఫర్సన్ పార్క్లో గాంధీ గారి అతిపెద్ద విగ్రహం అక్కడ పెట్టి దాన్ని ఇప్పుడు అందరూ కూడా గాంధీ పార్క్ అని పిలుచుకునే స్థితికి తీసుకొచ్చారు డాలస్లో. వీరు తోటకూర ప్రసాద్ గారు.
తర్వాత ఆర్యన్ ఆర్యన్ ఉదయ్ ఆరేటి, ఈ కుర్రవాడి వయసు ముప్పై తొమ్మిది సంవత్సరాలు, ముప్పై ఐదు సంవత్సరాలు, ముప్పై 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 రెండు ముప్పై సంవత్సరాలు. ఈయన ఇరవై సంవత్సరాల క్రితం నాకు లండన్లో పరిచయం అయ్యాడు. నేను పర్యటనకి వెళ్ళినప్పుడు ఎస్కార్ట్గా ఉంటే, నీకు ఎందుకు ఈ తెలుగు అసోసియేషన్ లండన్లో ఈ కులాలు ఈ గొడవలు నీకు ఎందుకు, లండన్లో ఉంటున్నావు, నువ్వు లండన్ ప్రజానీకానికి ఇంగ్లాండ్ ప్రజలకు నువ్వు సేవ చేసుకో, సేవ సేవ చేసుకోమని చెప్పాను. చెబితే ఆయన రాజకీయాల్లో, లండన్ రాజకీయాల్లో ఉండి మొన్న ఋషి సునాక్ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఆయన పార్లమెంటరీ నియోజకవర్గంలో ఒక అసెంబ్లీ నియోజకవర్గానికి, అక్కడ మనం ఇక్కడ ఎమ్మెల్యే అంటాం, వాళ్ళు అక్కడ కౌన్సిలర్ అంటారు, ఆ ఎమ్మెల్యేగా కౌన్సిలర్గా ఆయన మూడు మూడు సంవత్సరాలు పనిచేశారు. ఆ తర్వాత ఓకే అండి.
సరే సార్, ఒక్క నిమిషం.